బాలనగర నుంచి ఒక చిన్న కథ, ఒక బాలుడి కథ అన్నమాట. భారతీయులమైన మన దగ్గర ఎంతో విలువైన సంపద ఉంది. అటువంటి సంపదను చిన్నతనంలోనే సంపాదించిన వాడు నచికేతుడు. నచికేతుడు చాలా శ్రద్ధ కలవాడు. బాలుడైనా చాలా శ్రద్ధ కలవాడు. ధర్మం మీద అతడికి గొప్ప విశ్వాసం ఉండేది. అతడి తండ్రి వాజశ్రవసుడు, వాజశ్రవుడు, ఒక్కో చోట వాజశ్రవసుడు అని కూడా చదువుతాం. ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని తలపెట్టాడు. పురోహితులను, వేద పండితులను ఆహ్వానించి యజ్ఞాన్ని పూర్తి చేశాడు బాలుడి తండ్రి, నచికేతుడి తండ్రి వాజశ్రవసుడు. అనంతరం తన గొడ్లపాకలోని ముసలి గోవులను పురోహితులకు దానం చేయసాగాడు. నచికేతుడు తండ్రి చేస్తున్న తతంగాన్నంతా గమనించసాగాడు. నాన్న, నేను నీ సంపదనేగా, మరి నన్నెవరికి దానమిస్తావు అని అడిగాడు. కొడుకు ప్రశ్నను పిల్లచేష్టగా భావించి వాజశ్రవుడు పట్టించుకోలేదు. నచికేతుడు పదే పదే అదే ప్రశ్న అడగసాగాడు. అప్పుడు వాజశ్రవుడికి పట్టరాని కోపం వచ్చింది. నిన్ను యముడికి దానం చేస్తాను పో అన్నాడు. తండ్రి మాట ప్రకారం నచికేతుడు యముడి కోసం వెతుక్కుంటూ నరకలోకానికి చేరుకున్నాడు. ఆ సమయానికి యముడు బయటకు వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చే వరకు నచికేతుడు 3 రోజుల పాటు నరకద్వారం వద్ద నిరాహారంగా పడిగాపులు కాశాడు. యముడు తిరిగి నరకానికి వచ్చాడు. అతిథిలా వచ్చిన నిన్ను 3 రోజులు నిరాహారంగా ఉంచి పాపం చేశాను. అందుకు పరిహారంగా 3 వరాలు ఇస్తాను, కోరుకో అన్నాడు యముడు. మొదటి వరం ఏమన్నాడంటే, ఏం కోరుకున్నాడంటే, నేను తిరిగి ఇంటికి చేరుకునేసరికి మా నాన్న నన్ను నవ్వుతూ స్వాగతించాలి, అతడి పాపాలన్నీ తొలగిపోవాలి అన్నాడు. ఇది మొదటి వరంగా. తదాస్తు అన్నాడు యముడు. ఇక రెండో వరం, స్వర్గప్రాప్తికి సంబంధించిన యజ్ఞక్రతువు పద్ధతిని నేర్పించాలి, ఇది నా రెండో వరం అన్నాడు నచికేతుడు. యముడు అతడికి యజ్ఞక్రతువును నేర్పించి అప్పటి నుంచి ఆ యజ్ఞానికి నాచికేత యజ్ఞం అనే పేరు వస్తుందని ఆశీర్వదించాడు. ఇక మరణానంతరం మూడో వరం, ఇక మరణానంతరం జీవితాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని వివరించాలి. మరణానంతరం ఏం జరుగుతుందో జీవికి అది కావాలి, బ్రహ్మజ్ఞానం కావాలి అన్నాడు మూడో వరంగా.
ఇది విని యముడు అవాక్కయ్యాడు. దాని బదులు ధన కనక వస్తు వాహనాలు ఇంకేమైనా కోరుకోమన్నాడు. నచికేతుడు ఒప్పుకోలేదు. బాలకుడైన నచికేతుడి పట్టుదలకు యముడు ముచ్చటపడ్డాడు. అతడికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి సాదరంగా సాగనంపాడు. అదే కఠోపనిషత్తు అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. నచికేతుడు చూపించిన శ్రద్ధను అవలంబించి మన పెద్దలు మహోన్నతమైన సంస్కృతి రూపంలో మనకు వారసత్వంగా అందించిన మహాభాగ్యాన్ని అనుభవించటానికి మనం కూడా ప్రయత్నించాలి. మన మహానుభావులందరూ మహా సంస్కృతిని మనకు అందించారు. దాన్ని మనం కూడా పొందటానికి, దానికి వారసులం కాబట్టి మనం కూడా పొందటానికి ప్రయత్నించాలి అని బాలనగరలో చక్కని చిన్న క్లుప్తమైన నచికేతుని కథ ద్వారా తెలిపారు. స్వస్తి.